జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ డ్రోన్ల సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. ఉగ్రవాదులకు ఆయుధాలు సరఫరా చేయడానికి ఐఎస్ఐ ఈ కుట్ర చేసినట్టు గుర్తించారు.
సరిహద్దుల్లో పాకిస్తాన్ కుట్రలు కొనసాగుతున్నాయి. ఎల్ఓసి దగ్గర నౌషేరా, రజౌరీ ప్రాంతంలో పాకిస్తాన్ డ్రోన్ల సంచారం తీవ్ర కలకలం రేపింది. సరిహద్దు గ్రామాల్లో గత కొద్ది రోజులుగా పాకిస్తాన్ డ్రోన్లు ఆయుధాలతో పాటు డ్రగ్స్ ను జారవిడుస్తున్నాయి. ఆర్మీ అధికారులు వెంటనే యాంటీ డ్రోన్ సిస్టమ్ ను యాక్టివేట్ చేశారు. పాకిస్తాన్ డ్రోన్ల కోసం ఆర్మీ బలగాలతో పాటు బీఎస్ఎఫ్ బలగాలు కూంబింగ్ చేపట్టాయి. పాలూరు జిల్లా సాంబా ప్రాంతంలో భారీ ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. చైనాలో తయారైన పిస్టల్స్ తో పాటు మందుగుండు సామాగ్రి, గ్రెనేడ్లు స్వాధీనం చేసుకున్నారు. రిపబ్లిక్ డే వేళ జమ్మూ కాశ్మీర్ లో భారీ విధ్వంసానికి ఉగ్రవాదులు కుట్ర పన్నినట్టుగా నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. అనంతనాగ్ జిల్లాలో జమ్మూ కాశ్మీర్ పోలీసులు, రైల్వే పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అనంతనాగ్ రైల్వే స్టేషన్ లో భద్రతా బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. ఉగ్రవాదులు దాడి చేస్తే ఎలా తిప్పికొట్టాలి అన్న విషయంపై మాక్ డ్రిల్ లో అవగాహన కల్పించారు. శీతాకాలంలో జమ్మూ కాశ్మీర్ లో చొరబాట్ల కోసం పాకిస్తాన్ ఐఎస్ఐ భారీ కుట్రలు చేసినట్టుగా గుర్తించారు. సరిహద్దు ప్రాంతాల్లో టన్నెల్ నిర్మిస్తున్నట్టుగా ఇప్పటికే గుర్తించారు. అందుకే ఉగ్రవాదుల కదలికలపై భద్రతా బలగాలు డేగ కన్ను పెట్టాయి. దాదాపు నలభై మంది ఉగ్రవాదులు చొరబడినట్టుగా నిఘా వర్గాలు హెచ్చరించాయి. వాళ్ల కోసం సరిహద్దుల్లో అనువనువు గాలిస్తున్నారు.